నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. బిడ్డ కడుపులో ఉన్నప్పుడే ఏ పేరు పెడదామా అని తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. కొందరైతే గర్భవతి అవ్వకముందే పాప పుడితే ఈ పేరు, బాబు పుడితే ఆ పేరు అని డిసైడ్ అవుతూ ఉంటారు. కొందరైతే సందర్భానుసారంగా అప్పటి ఘటనలు, ప్రముఖుల పేర్లు పెడుతుంటారు. కానీ మహారాష్ట్రలో ఓ విచిత్రమైన పేరు పెట్టిన ఘటన చోటు చేసుకుంది. నిండు గర్భిణిగా ఉన్న ఓ మహిళ ఊహించని రీతిలో రైల్లో ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఇతర మహిళా ప్రయాణికులు ఆమెకు పురుడు పోశారు. రైల్లో తనకు పుట్టిన బిడ్డకు ఆ తల్లి ఆ రైలు పేరునే పెట్టింది. ఇకపై తన బిడ్డను ఆ రైలు పేరుతోనే పిలుచుకునేందుకు సిద్ధమైంది. వివరాల్లోకి వెళ్తే జూన్ ఆరు ఉదయం కొల్హాపూర్ ముంబై మహాలక్ష్మి ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తున్న ముప్పై ఒకేళ్ల గర్భిణి ఫాతిమా ఖుతూన్కు పురిటి నొప్పులు మొదలయ్యాయి. రైలు లోనావాలా స్టేషన్కు చేరుకుంటున్న సమయంలో తన భర్త తయ్యబ్కు ఆ విషయాన్ని చెప్పింది. అయితే ఫాతిమాకు వాంతులు అవడంతో ఆమె బోగీలోని టాయిలెట్కు వెళ్ళింది. చాలాసేపటి వరకు ఫాతిమా తిరిగి రాకపోవడంతో భర్త టాయిలెట్లోకి వెళ్ళి చూశాడు. ఫాతిమా ఆడబిడ్డకు జన్మనిచ్చిందని గుర్తించాడు. హాస్పిటల్కు వెళ్లే అవకాశం లేక రైలు బోగి టాయిలెట్లో పాపకు జన్మనిచ్చింది ఫాతిమా. ఈ విషయాన్ని రైల్లో ఉన్న ఇతర మహిళా ప్రయాణికులకు తన భర్త తెలిపాడు. వారు ఫాతిమాకు చేతనైన సహాయాన్ని చేశారు. తన భార్యకు డెలివరీ అయిన విషయాన్ని భర్త తయ్యబ్ రైల్వే పోలీసులకు తెలిపాడు. రైలు లోనావాలా స్టేషన్కు చేరుకోగానే అక్కడి రైల్వే సిబ్బంది ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తల్లి బిడ్డకు డాక్టర్లు చికిత్స అందించాక డిశ్చార్జ్ చేశారు. ఇంతకీ అసలు విషయానికి వస్తే పాపకు హిందూ పేరు పెట్టారు తయ్యబ్ ఫాతిమా దంపతులు. తిరుపతి నుంచి మహాలక్ష్మి ఆలయానికి వెళ్తున్న కొందరు ప్రయాణికులు రైలు బోగీలో డెలివరీ అయిన పాపను చూసి మహాలక్ష్మి ఎక్స్ప్రెస్లో మహాలక్ష్మి జన్మించిందని అన్నారట. ఆ మాటలు విన్న ఫాతిమా తనకు మహాలక్ష్మి పుట్టిందని ఆ పేరునే పెట్టుకున్నారు. ఇప్పటికే ముగ్గురు కుమారులు ఉన్న ఈ దంపతులకు నాలుగో సంతానంగా పాప పుట్టడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మా ఇంట మహాలక్ష్మి పుట్టిందని సంతోషపడుతున్నారు.